హాయ్ అండి అందరికీ. ఇది నా birthday vlog. చాలా రోజులు అవుతుంది పోస్ట్ చేద్దామని, ఇంకా పోస్ట్ చేయలేని, పిల్లలతో అవ్వట్లేదని చెప్పేసి ఇప్పుడు పోస్ట్ చేస్తున్నానండి. మా ఇంట్లో కంపల్సరీ స్వీట్ ఉండాల్సిందే, హాట్ ఉండాల్సిందే, నాన్ వెజ్ అంతకంటే ఎక్కువ ఉండాల్సిందే. ఇంకా పిల్లలు కంపల్సరీ స్వీటు ఏదో ఒకటి స్పెషల్ చేయాలి కంపల్సరీ అంటారు. చిన్నపిల్ల చిన్నపిల్లలే కానీ అన్నీ కంపల్సరీ ఉండాల్సిందే. అంటే బర్త్డే అంటే వాళ్ళకి ఆ ఫీల్ రావాలన్నమాట. సో అన్నీ ఉండాలి ఇంట్లో. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అది తన బర్త్డేనా, మమ్మీ బర్త్డేనా, డాడీ బర్త్డేనా అనేది ఏముండదు. ఏ బర్త్డే అయినా వాళ్ళ బర్త్డేలానే ఫీల్ అవుతారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మార్నింగ్ లేచినప్పటి నుండి నైట్ పడుకునేంత వరకు ఒక టూ త్రీ డేస్ అలానే ఫీల్లోనే ఉంటారు. చాలా హ్యాపీ హ్యాపీగా ఉంటారు. అసలు ఏది చెప్పినా వింటారు ఆ టైంలో. ఇంకా అందరు టిఫిన్ చేసేసారు, ఇంకా నేనే లాస్ట్లో చేస్తున్నాను. నాకు టీ కంపల్సరీ డైలీ ఒక tea three two three four అట్లా టైమ్స్ తాగుతాను నేను. ఇంకా టిఫిన్ అవ్వగానే కంపల్సరీ పొట్టలోకి టీ వెళ్ళాల్సిందే. చాలా హ్యాపీగా అనిపిస్తుంది పిల్లలతో. ఆఫ్టర్ పిల్లలు, బిఫోర్ పిల్లలు చాలా చేంజెస్ వస్తాయి లైఫ్లో. అంటే అప్పుడు ఏ అంటే సెలబ్రేషన్స్ అంటే ఏదో బయటికి వెళ్ళాలి అలా అంతే అన్నట్టుగా ఉంటుంది. బట్ పిల్లలు వచ్చాక చాలా చేంజెస్ అంటే చాలా ఉంటాయి. అంటే మన బర్త్డే అయినా కానీ అంతగా ఫీల్ ఉండదు. బట్ పిల్లలు అమ్మ బర్త్డే, నాన్న బర్త్డే అంటే ఆ ఫీల్ చాలా హ్యాపీగా ఉంటుంది. మీలో అందరికీ ఉంటుందా? ఉంటే కామెంట్స్లో చెప్పండి. కంపల్సరీ చెప్పినాను కదా, నాకు టీ టైం అంటూ స్పెషల్గా ఉండాల్సిందే. అంటే తినడానికి కొంచెం లేట్ అయినా పర్లేదు, కంపల్సరీ టీ టైం అనేది కంపల్సరీ ఇంపార్టెంట్ నాకు. నా లైఫ్లో ఏదైనా అంటే స్పెషల్గా ఏదైనా డైలీ కంపల్సరీ ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంది అంటే అది టీ టైమే అండి. ఇంకా నెక్స్ట్ నా బర్త్డే రోజు మేము లాకర్ ఓపెన్ చేద్దామని చెప్పేసి ఇంకా బ్యాంక్కి వెళ్ళిపోతున్నాము. అంటే ఇంటి దగ్గరే అండి బ్యాంక్ కూడా. సో పెద్ద పాప స్కూల్కి వెళ్ళిపోయింది, ఇంకా చిన్న పాపతో స్కూటీ పైన వెళ్ళిపోతున్నాము దగ్గరే అని చెప్పేసి. అంటే రోజులు బాగాలేవు కదా, ఇంట్లో పెట్టుకుంటే బాగుండదు ఎందుకులే, అంటే అపార్ట్మెంట్లో కదా ఒక్కోసారి లాక్ వేయకుండానే కిందికి పైకి వెళ్తూ ఉంటాం కదా, సో ఎందుకు రిస్క్ చేయొద్దు కదా అని చెప్పేసి లాకర్ ఓపెన్ చేసాం మేము. ఇంకా లాకర్ కోసమే ఫార్మాలిటీస్ కంప్లీట్ చేద్దామని చెప్పేసి ఇంకా బ్యాంక్కి అనేది వెళ్తున్నాము. చాలా హ్యాపీగా ఉంటుంది. అంటే మన బర్త్డే రోజు ఏదో స్పెషల్గా కాకుండా అదే రోజు అన్ని పనులు కంప్లీట్ చేసుకుంటున్నాం కదా, ఏదో సాధించిన ఫీలింగ్ ఉంటుంది, ఏదో చేస్తున్నాం అనేలాగా. ఇంకా ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేశాక ఇంకా తను చేస్తున్నారు మా హస్బెండ్ ఫార్మాలిటీస్. ఇంకా కంపల్సరీ టూ మెంబర్స్ ఉండాలి కాబట్టి ఇంకా నేను తనే ఉన్నాము.
ఇంకా మా పాపతో కొంచెం కష్టమే, చిన్న పాపతో. ఇంకా తనే హడావిడిగా అటు ఇటు వెళ్తూ ఉంది. వాళ్ళ నాన్న ఎటు వెళ్తే చిన్న వర్క్ మీద బయటికి వెళ్తాను అని అంటే కూడా వినకుండా తనతో పాటు ఏ వెళ్తుంది. నా దగ్గర ఉండు తల్లి, వద్దులే బయటకి ఎందుకు, నా దగ్గర ఉండమంటే ఉంటుందా, అసలు ఉండనే ఉండదు. చిన్న పిల్లలు అంతే కదా, బయటికి ఎవరు వెళ్తే వాళ్ళతో పాటు వెళ్ళిపోతుంటారు. బ్యాంక్లో పని అంటే అంత ఈజీగా ఉండదు కదా, చాలా టైం పడుతుంది. టూ త్రీ అవర్స్ కంపల్సరీ పడుతుంది. ఇంకా పిల్లలతో మనము ఎక్కడికైనా ఇంత టైం స్పెండ్ చేయడానికి బయటికి వచ్చినామంటే ఇంకా మనకి టార్చరే ఉంటుంది కదా. వాళ్ళు చెప్తే వినరు, మనమే వాళ్ళు చెప్పిన మాటలు వినాలి. అయినా ఈ కాలంలో చిన్న పిల్లలు చెప్పిన మాటలే మనం వినాలి, పెద్దవాళ్ళు చెప్పిన మాటలు వాళ్ళు ఎందుకు వింటున్నారు కదా. ఇంకా లాకరు కీస్ వచ్చేసాయి. లాకర్ కీస్ రాగానే ఇంకా చెక్ చేసుకుంటున్నాము. ఇంకా అప్పటికప్పుడు ఏం పెట్టలేదు కానీ ఇంకా చెక్ చేసుకోవాలి కదా, ఫార్మాలిటీస్ అవన్నీ చెప్తారు కదా. మేము కూడా ఇంకా చెక్ చేసుకుంటున్నాము ఓకేనా కాదా అని. ఇంకా నెక్స్ట్ పెద్ద పాపని తీసుకొచ్చేసి బయటకు వెళ్ళిపోదాము లంచ్కి అని చెప్పేసి. పిల్లలు ఆల్రెడీ లంచ్ చేశారు, బట్ ఇంకా స్పెషల్గా ఉండాలి, పెద్ద పాప వచ్చేసరికి టైం పడుతుంది కదా అని మేము కూడా లంచ్ చేయకుండా పెద్ద పాప కోసమే వెయిట్ చేసి అయ్యాము. ఇంకా పిల్లలు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారంటే మ్యాక్సిమం బయటకు తీసుకెళ్ళమండి పిల్లల్ని, చాలా తక్కువ బయటకు తీసుకెళ్ళడము. ఎందుకులే వెదర్ బాగుండదు కదా, చిన్న పిల్లలు కదా, ఒకరు సిక్ అయితే ఇద్దరికి సిక్ అవుతారు మళ్ళీ ఎందుకు అలా అని చెప్పేసి అస్సలు తీసుకెళ్ళాం. బయట ఫుడ్, జంక్ ఫుడ్ అసలు ఏది పెట్టాము. రెస్టారెంట్కి కూడా చాలా తక్కువ. మేము వెళ్తే ఇక్కడ పిల్లలు తింటామంటారో, వాటి వల్ల ఇబ్బంది అవుతుంది, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయని అస్సలకి తీసుకెళ్ళమండి. చాలా వరకు నేను ఏది ఉన్నా కానీ ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. బట్ వాళ్ళకి ఇష్టం కదా బయటికి వెళ్ళడం, తినకపోయినా కానీ. ఇంకా మేము ఏది ఆర్డర్ చేసుకుంటే అది అడుగుతారని చెప్పేసి చాలా వరకు మేము ఏది ఆర్డర్ చేసుకోలేము. జస్ట్ లంచ్ అంటే ఏదో లైట్గా తినేసి వద్దాంలే అని వెళ్ళాము. బట్ మా చిన్న పాప మాత్రం కంపల్సరీ ఏదో ఒకటి స్పెషల్గా తినాలి అనుకుంటుంది. ఇంకా తను కొంచెం వెజిటబుల్ బిర్యానీ తినేసింది. ఇంకా ఐస్ క్రీమ్ అడిగారు పిల్లలకి, కంపల్సరీ ఐస్ క్రీమ్ అంటే ఇష్టం కదా, సో వాళ్ళకి ఐస్ క్రీమ్ ఇచ్చాము, తింటున్నారు. బట్ ఇంకా వాళ్ళకి ఎట్లా ఇష్టం అంటే నేను తినిపించడం కంటే ఏదైనా ఫుడ్ వాళ్ళు తినడం అంటేనే ఇష్టపడతారు. అంటే వాళ్ళ హ్యాండ్తో వాళ్ళు తింటే వాళ్ళకి తృప్తిగా ఉంటుంది కదా ఉంటుంది కదా. కానీ బయటకు వస్తే మాత్రం మా పిల్లలు అస్సలు విసిగించరండి. చాలా వరకు పిల్లలు ఇంట్లో ఉంటే సైలెంట్గా ఉంటారు, బయటకు వస్తే విసిగిస్తారు. కానీ మా పిల్లలు చాలా ఆపోజిట్గా ఉంటారు. బయటకు వెళ్తే అస్సలు విసిగించరు, చాలా కోఆపరేట్ చేస్తారు ఎక్కడికి వెళ్ళినా సరే. అంటే ఎందుకు వెళ్ళాము అనే ఫీలింగ్ రాకుండా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. మమ్మల్ని కూడా హ్యాపీగానే ఉండనిస్తారండి. అస్సలకి విసిగే రాదు పిల్లల్ని బయటకు తీసుకెళ్తే మాత్రము. ఇంట్లో ఉంటేనే ఇది కావాలి అది కావాలని విసిగిస్తారు, కానీ బయటకు వెళ్తే ఏది ఇస్తే దాంతోనే తృప్తి పడతారు. కానీ అసలుకి విసిగించరు. అంటే ఈ అంబియన్స్ మాత్రం చాలా బాగుంది ఈ రెస్టారెంట్లో.
సో వాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేశారు. చాలాసేపు ఉన్నాం మేము, ఆల్మోస్ట్ టూ అవర్స్ ఏమో స్పెండ్ చేసాము అక్కడే. రెస్టారెంట్ లోపల కంటే బయట అంబియన్స్ కూడా చాలా బాగుంది. నీట్గా కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఈ సైమా అనుకుంటాను, మేబీ సైమా అనుకుంటాను రెస్టారెంట్. చాలా రోజులు అవుతుంది కదా, అంత ఐడియా లేదు. బట్ చాలా బాగుందండి రెస్టారెంట్. బయట వ్యూ కూడా చాలా బాగుంది. అంటే మనం ఎక్కడో వెళ్ళినట్టు, రిసార్ట్కి వెళ్ళినట్టుగా ఉంది వ్యూ కూడా. ఒకసారి ట్రై చేయండి, కొంపల్లిలో ఉంది అది. ఇంకా మా చిన్న పాప మాత్రం ఫ్రంట్ సీటే కంపల్సరీ తనే కూర్చుంటుంది. అసలుకి నేను ఇంతవరకు కూడా ఫ్రంట్ సీట్లో అనేది నేను ఎప్పుడూ కూర్చోలేదు. ఆల్మోస్ట్ తను లేకుండా, పిల్లలు లేకుండా మేమిద్దరం ఎక్కడికి వెళ్ళిందే లేదు. సో తనకే ఆ సీట్ అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫుల్ ఎగ్జైట్మెంట్ పిల్లలకి ఏంటంటే అమ్మ బర్త్డే, సో కేక్ కట్ చేయాలి, బెలూన్స్ పెట్టాలి, ఇదే మార్నింగ్ నుండి స్టార్ట్ చేశారు అసలు. ఇంకా వాళ్ళు సర్లే వాళ్ళ ఇష్టపడుతున్నారు కదా అని చెప్పేసి వాళ్ళ నాన్న కూడా సరే ఏముంది తీసుకొస్తే అందరం తింటాం కదా, వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు కదా అని చెప్పేసి బర్త్డే సెలబ్రేషన్స్ అంటే ఏముంటుంది దాంట్లో, వాళ్ళకి ఏది నచ్చితే అది చేద్దాంలే అని చెప్పేసి సమ్మర్ హాలిడేస్ కదా ఇంకా అప్పుడు ఇంకా పోనీలే పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అని చెప్పేసి కేక్ తీసుకొచ్చి కేక్ కటింగ్ చేసాము. ఎంత హ్యాపీగా అనిపించిందో. మనం చిన్నగా ఉన్నప్పుడు మనం ఎట్లా హ్యాపీగా ఫీల్ అయ్యామో, మనం మన పిల్లలు పుట్టిన తర్వాత కూడా పిల్లలు మన బర్త్డే సెలబ్రే సెలబ్రేట్ చేయడం అనేది మనకి చాలా స్పెషల్గా ఉంటుంది కదా. నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఏదో మా హస్బెండ్ సెలబ్రేట్ చేస్తే అది వేరు, పిల్లలు మన బర్త్డేను కంపల్సరీ చేయాలి, కేక్ కట్ చేయాలి అంటారు చూడండి, మనకి ఎక్కడ లేని హ్యాపీనెస్ ఉంటుంది. అదో రకమైన ప్రేమ కదా పిల్లలకి. ఎంత చిన్నగా ఉన్నా కానీ పిల్లలు అనేది ఎంత మెచ్యూర్డ్గా ఉంటున్నారు అసలు. అంటే మనం హ్యాపీగా ఉండడమే కాకుండా మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా ఉండేలాగా చేస్తారు పిల్లలు. వాళ్ళకి కల్మషం ఉండదు, ఏది ఉండదు అసలు, ఎంత బాగా ఉంటారు అసలు. నార్మల్గా అయితే చాలామంది పిల్లలు క్రాంకీగా ఉంటారు, ఎవరికి ఏది ఇవ్వద్దు అంటారు. బట్ మా పిల్లలు మాత్రం అస్సలు అట్లా కాదు. పది మంది ఎప్పుడు మన ఇంట్లోనే ఉండాలి, అందరం కలిసే ఉండాలి, కలిసే తినాలి అనే టైప్లోనే ఉంటారు. సో మీ పిల్లలు అలానే ఉంటారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.